Hi hello welcome back to my channel. ఇవాళ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను హైదరాబాద్ ఫేమస్ ఐటమ్స్. అవేంటో కాదండి, షాదుద్ malai, అలానే మ్యాంగో malai, సీతాఫల్ malai, అలానే మిల్క్ షేక్స్, అలానే జ్యూసెస్, అలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే నేనైతే మీకు చూపించబోతున్నాను. ఇవన్నీ ఎక్కడో కాదండి, మన నెల్లూరులో international juice point అని పెట్టున్నారు. పెద్ద బజార్ దగ్గర అయితే పెట్టున్నారు ఈ షాప్ అనేది. వీళ్ళ దగ్గర ఏంటంటే జైకా అయితే తీసుకున్నాము మేము. ఫస్ట్ ఆర్డర్ చేసింది జైకా ఆర్డర్ చేసాము. ఇదేంటంటే ఫ్రూట్స్లో malai వేసి దానిపైన టాపింగ్స్ ఏంటంటే జెల్లీస్ అలానే డ్రై ఫ్రూట్స్ అయితే వేసి ఇచ్చారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. కాస్ట్ ఎంత అంటే 120 రూపీస్ అయితే తీసుకున్నారు. అలానే ఇది ఒక మంచి హెల్దీ అయిన రెసిపీ. మాకైతే చాలా బాగా నచ్చింది. మా పిల్లలు అయితే దీన్ని అయితే బాగా ఎంజాయ్ చేస్తూ అయితే తిన్నారు. దీని నేమ్ ఏంటంటే జైకా. దీని హన్షి హిమ్ము ఏంటంటే వాళ్ళకై వాళ్ళే షేర్ చేసుకుంటూ అయితే బాగా ఎంజాయ్ చేస్తూ అయితే దీన్ని అయితే తిన్నారు. దీని తర్వాత మేము ఆర్డర్ చేసింది ఏంటంటే ఓరియో చాక్లెట్ milkshake. ఇదైతే 50 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఫ్రెష్గా అయితే చేసిస్తున్నారు వీళ్ళు మిల్క్ షేక్స్ అనేటివి. ఇదైతే మనకి ఫుల్ అనిపించేస్తుంది తాగంగానే. అలానే ఇక్కడ ఫ్రెష్ జ్యూసెస్ కానీ మనకి అవైలబుల్లోనే ఉన్నాయి. మన కళ్ళ ముందే మనకైతే చేసిస్తున్నారు జ్యూసెస్ అనేవి, అలానే మిల్క్ షేక్స్ అనేటివి. తర్వాత నెక్స్ట్ అయితే మేము ఆర్డర్ చేసాము షాదుద్ malai. దీని కాస్ట్ 120 రూపీస్ తీసుకున్నారు. లోపల ఏంటంటే మనకి బెర్రీస్ అయితే వేసి ఉన్నారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. లోపల malai వేస్తే వేసి ఇచ్చారు, పైన కోవా వేసి ఇచ్చారు. టేస్ట్ టెక్స్చర్ అయితే చాలా బాగుంది. ఇంకెంతసేపు అలానే చూస్తారు? వీడియో నచ్చిందా అయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా.